ఇప్పుడే అందిన వార్త బిగ్ షాక్. ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఈడీ అరెస్టుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత రిట్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ పై ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. రాజ్యాంగ ఉల్లంఘనకు సంబంధించి కవిత ప్రస్తావించిన అంశాలపై సుప్రీం విచారణ సిద్ధపడింది. అయితే గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు కవిత పిటిషన్ జత చేసింది. రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబంధించిన అంశాలపై మాత్రమే విచారణ జరుపుతామని ధర్మాసనం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఈడీ అధికారులు సుప్రీంకోర్టు నోటీసులు అయితే జారీ చేశారు. 6 వారాల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. బెయిల్ పిటిషన్ ట్రయల్ కోర్టులోనే. ఇక బెయిల్ పిటిషన్ విషయంలోనూ ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు సూచించింది. ప్రస్తుతం కేసు మెరిట్స్లోకి వెళ్ళలేమని స్పష్టం చేసింది. బెయిల్ తాము ఇవ్వలేమని, కింది కోర్టును మొదట ఆశ్రయించాలని స్పష్టం చేసింది. అదే సమయంలో మహిళ కాబట్టి ట్రయల్ కోర్టు వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. కవిత తరపున కపిల్ సిబల్ అనగా ఈ కేసు వాదనలు అయితే వినిపించారు. బెయిల్ ఇవ్వలేమని సుప్రీంకోర్టు చెప్పడంతో కవిత తిరిగి రౌస్ ఎవెన్యూ కోర్టులోనే బెయిల్ పిటిషన్ వేయాల్సి ఉంటుంది. అయితే ఇదే కోర్టు ఈ నెల 23 వరకు ఆమెకు ఈడీ కస్టడీ విధించిన సంగతి తెలిసిందే. 23న తిరిగి ఆమెను కోర్టులో ప్రవేశపెడతారు. ఈలోగా బెయిల్ కోసం కవిత ప్రయత్నాలు చేస్తున్నారు. రౌస్ ఎవెన్యూ కోర్టులో తిరిగి బెయిల్ పిటిషన్ను దాఖలు చేసే అవకాశం కూడా ఉంది. బెయిల్పై పిటిషన్పై జాప్యం లేకుండా విచారణ జరపాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది సుప్రీంకోర్టు. మరోవైపు ఆరో రోజుకు చేరుకున్న BRS MLC Kavitha ED custody. ED ఆఫీసులో వేరువేరుగా లాకప్లో ఉన్న కవిత, కేజ్రీవాల్ కస్టడీ తర్వాత కవిత, కేజ్రీవాల్ కలిపి విచారణ చేయనున్న ఢిల్లీ లిక్కర్ కేసులో సిట్టింగ్ ముఖ్యమంత్రి అనగా అరెస్ట్ కావడం సంచలనాత్మకంగా మారింది. ఇదే కేసులో తెలంగాణ ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవితను గత వారం ఈడీ అధికారులు హైదరాబాద్లో ఆమె నివాసంలో అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. తెలంగాణలోనూ ఇక భారతదేశం అంతా ఒక్కసారిగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ముఖ్యమంత్రి సహా కీలక నేతలు ఇలా అరెస్ట్ కావడం రాష్ట్రంలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఉత్కంఠ మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.